గత ప్రభుత్వం నిర్లక్ష్యానికి, అధికారుల దురాగతానికి, రాజకీయ నాయకుల యొక్క చర్యలకు బలైపోయిన శివారెడ్డి సుమన బలైపోయారని నేతాజీ సుభాష్ చంద్రబోస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు వీరం సుభాష్ చంద్రారెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా సుభాష్ చంద్రబోస్ మాట్లాడుతూ అనికేపల్లిలో కాటా వెంకంరెడ్డి అనే భూస్వామి ఉన్నారని, అయితే అతనికి పిల్లలు లేక శివారెడ్డిని దత్తత తీసుకున్నారని, అయితే ఇప్పుడు అక్కడున్నటువంటి రాఘవరెడ్డి, రంగారెడ్డి వీరు పని మనుషులకి ఆస్తి రాసి ఇచ్చారని చెప్పి శివారెడ్డిని వాళ్ళ కుటుంబ సభ్యులను ఇల్లు వదిలి వెళ్లాలంటూ బెదిరిస్తున్నారని ఆయన తెలిపారు. అదేవిధంగా అనికేపల్లిలోని శివారెడ్డికి తనకు రాసిచ్చినటువంటి పొలాన్ని కూడా ఆక్రమించి దౌర్జన్యాలకు దిగుతున్నారని, దీనికి సంబంధించి ఈరోజు ప్రజా సమస్యల ప్రజావేదికకు ఎస్పీకి ఆర్జీ ఇవ్వటానికి వచ్చామని చెప్పారు వారు. జిల్లా ఎస్పీ స్పందించి మాకు న్యాయం చేయాలని శివారెడ్డి దంపతులు తెలిపారు.
అయ్యా, నా పేరు బీరం సుభాష్ చంద్రారెడ్డి. మాది All India Forward Bloc Netaji Subhash Chandrabose party. నేను దానికి రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు మా ఆఫీస్కి వచ్చి మిత్రులైనటువంటి శివకుమార్ రెడ్డి మరియు ప్రసన్న అలియాస్ ఏం పేరు సుమన వాళ్ళు విన్నవించుకున్నది ఏమంటే, గత ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యానికి, అధికారుల యొక్క దురాఘాతాలకి, రాజకీయ నాయకుల యొక్క చర్యలకి మేము బలైపోయాము అని అనికేపల్లి నుంచి వచ్చారు. అనికేపల్లి గ్రామంలో కాటా వెంకురెడ్డిని ఒక కోటీశ్వరుడు, భూస్వామి, ఆయన ఏకాగ్గా ఆ ఇంట్లో ఉండడం జరిగింది. ఆ ఇంట్లో వంట మనిషిగా విరియమ్మ మరియు ఒలికల వెంకటేశ్వర్లు ఆ అనికేపల్లిలో వాళ్ళ ఇంటిలో పనిచేస్తూ ఉండేవాళ్ళు. ఒకరోజు సడన్గా ఆరోగ్యం బాగలేదని నెల్లూరు అపోలో హాస్పిటల్లో చేర్చడం జరిగింది. ఆయన ఏకైక వారసుడైనటువంటి దత్తుపుత్రుడైన శివకుమార్ రెడ్డిని పిలిపించి, అయ్యా మీ నాన్నగారికి ఆరోగ్యం బాగలేక మీ పెదనాన్న హాస్పిటల్లో ఉన్నాడు, అర్జెంటుగా రమ్మన్నారు. వచ్చాడు. వచ్చిన తర్వాత 2 రోజులు ఆయనే ట్రీట్మెంట్ చేసిన తర్వాత మద్రాసుకి వెళ్ళాల్సిన అవసరం వచ్చినప్పుడు ఇంట్లో ఎన్ని లక్షలు ఉన్నాయి? 14 లక్షల డబ్బులు ఉన్నాయి, 2 కేజీలు బంగారు దాకా ఉంది. తర్వాత దేవాలయం కట్టడానికి 6 ఎకరాలు అమ్మాము, 1,70,00,000 రూపాయలు ఉంది, దాన్ని ఎవరిని నమ్మద్దు, కాబట్టి నువ్వు ఆ బంగారు ఆ పిల్లలకి పెట్టుకొని నా వారసుడిగా ఆ ఇంటికి దీపం పెట్టమని అడగడం జరిగింది. సరే అని వాళ్ళని అడిగితే ఆ తాళం చెవులు వంటామె దగ్గర ఉన్నాయి కాబట్టి పోయేసి 4 లక్షల రూపాయలు తీసుకొచ్చి తిరుపతిలో ట్రీట్మెంట్ తీసుకొని మరుసటి రోజు కొద్ది రోజుల తర్వాత ట్రీట్మెంట్ బాగైనాక అనకాపల్లికి వెళ్తూనే రెండో రోజు చనిపోయాడు. ఆ తర్వాత వాళ్ళ దూర బంధువులైనటువంటి ఆ 1,70,00,000 రూపాయలు తీసుకొని పెట్టుకున్నటువంటి వాళ్ళు వచ్చి హడావిడిగా ఈ రాఘవరెడ్డి రంగారెడ్డి అనే వాళ్ళు కలమంత్రాలు చేయడం జరిగింది. ఆ తర్వాత అమాయకంగా ఆ ఇంట్లోనే ఉంటూ ఉన్నారు. వీళ్ళు ఆ వీలునామాలు, ఆస్తి పత్రాలు ఆయన అప్పు చేసినటువంటి ఇచ్చింటారు కదా, వాళ్ళ దగ్గర 60 లక్షల రూపాయలు పత్రాలు ఉంటే ఆ సిద్ధగాళ్ళు ఆ పత్రాలు తీసుకొని మీ ఇవ్వకుండా వాళ్ళే వాడుకోవడం జరుగుతూ ఉంది. ఇచ్చిన వాళ్ళు ఆ పత్రాలు తెస్తే మేము డబ్బులు ఇస్తామంటున్నారు. ఆ పత్రాలు తర్వాత ఆ విలేజ్లో ఒక పెద్ద మనిషి దగ్గర పెట్టుకొని దొంగ వీలునామాలు సృష్టించి వంట మనిషికి కొంత, సేద్యగాళ్ళకు కొంత ఆస్తులు రాసుకోవడం జరిగింది. ఈయనకు సంబంధించినటువంటి వీలునామాలో ఉన్నటువంటి ఆస్తిని కూడా దున్ననీయకుండా, ఆ ఇంట్లో కూడా ఉండకుండా చంపుతామని బెదిరించి వాళ్ళను వీధిలో పడేయడం జరిగింది. వాళ్ళు ఏడ్చుకుంటూ ఈరోజు నా దగ్గరికి రావడంతో అధికారులు దీని మీద చర్య తీసుకొని ఇటు కలెక్టర్ కానీ ఎస్పీ కానీ సరైనటువంటి న్యాయం చేయకపోతే మేము రాష్ట్ర స్థాయిలో ముఖ్యమంత్రి దగ్గరికి పోయి ధర్నా చేసి ఆయనకి న్యాయం చేస్తామని హామీ.
చెప్పమ్మా.
నా పేరు సుమన.
నా పేరు సుమన. మేము మా అనికేపల్లిలో ఉంటున్నాము. అనికేపల్లిలో మా మామయ్య గారు కాటా వెంకరెడ్డి, ఆయన హాస్పిటల్ అనారోగ్యంగా ఆ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకుంటూ కొద్ది రోజులు నెల్లూరు హాస్పిటల్లో, అపోలో హాస్పిటల్లో ఉన్నారు. అక్కడి నుంచి మళ్ళీ చెన్నైకి తీసుకెళ్ళారు. అక్కడి నుంచి మళ్ళీ తర్వాత ఒక 15 డేస్ ఉన్నారు. అక్కడి నుంచి వచ్చిన తర్వాత వన్ డే ఇంటి దగ్గరే ఉన్నారు. మరుసటి ఫిబ్రవరి 26న చనిపోయారు ఉదయాన్నే. ఆయన చనిపోయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి బంగారు డబ్బులు అవన్నీ, పత్రాలు అవన్నీ తీసుకొని వాళ్ళు కావాల్సింది తీసుకొని వెళ్ళిపోయారు. కానీ మీకు సంబంధం లేదంటున్నారు. కానీ మేము వారసులమి మేము. కానీ అవన్నీ మాకు న్యాయం జరిగేటట్లు
దేవాలయం కట్టు.
చెయ్యాలని, న్యాయం చెయ్యాలని మేము కోరుచున్నాము.
దేవాలయం కట్టు.
దేవాలయానికి 6 ఎకరాలు అమ్మి వాళ్ళు డబ్బులు కూడా వాళ్ళ దగ్గరే ఉన్నవి. కానీ వాళ్ళు ఇంకా కట్టలేదు. అడిగితే కడతామంటున్నారు, కానీ కట్టట్లేదు. అవి కూడా న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము.